మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ గురించి దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 69 ఏళ్ల వయసులోనూ ఎంతో ఆరోగ్యంగా ఉండే ఆయన అద్భుతమైన ఆలోచనలు చేస్తూ ఎంతో మంది యువతీ యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. తన సక్సెస్ సీక్రెట్తో మంత్రాలను చెబుతూ అప్పుడప్పుడు కుర్రకారులో ఉత్సాహం నింపే ఈయన తాజాగా అందరికీ షాక్ ఇచ్చారు. ముఖ్యంగా తనకు డ్రగ్స్, గంజాయి అలవాట్లు ఉన్నాయని వివరించారు. అలాగే అమ్మాయిలను ఆకర్షించేందుకు పలుమార్లు LSD అనే నిషేధిత డ్రగ్ తీసుకున్నట్లు కూడా చెప్పుకొచ్చారు. ఆ పూర్తి వివరాలంటే ఇప్పుడు తెలుసుకుందాం. బిల్ గేట్స్ తన జీవితానికి సంబంధించిన కథను పుస్తకంగా మలిచారు. సోర్స్ కోడ్ పేరుతో రాబోతున్న ఈ పుస్తకంలో తనకు సంబంధించిన అనేక విషయాలను వెల్లడించారు. ముఖ్యంగా సోర్స్ కోడ్ను మొత్తంగా 3 పుస్తకాలుగా తీసుకువస్తుండగా మొదటిది సోర్స్ కోడ్ my beginning పేరుతో రాబోతుంది. ఇందులో బిల్ గేట్స్ బాల్యం ఉండబోతున్నట్లు సమాచారం. అయితే చిన్నప్పుడు ఆటిజం సమస్యతో బాధపడిన బిల్ గేట్స్ దాని నుంచి ఎలా బయటపడ్డాడు, తనను తాను బాగు చేయించడానికి తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో కూడా ఆయన అందులో వివరించారట. ముఖ్యంగా స్కూలింగ్ సమయంలో బిల్ గేట్స్ చేసిన చిలిపి పనులు, ఆయన ఆహారపు అలవాట్లు కూడా తెలిపారు. ముఖ్యంగా టీనేజ్లో ఉండగా తాను అమ్మాయిలను ప్రేమలో పడేయడానికి డ్రగ్స్ కూడా తీసుకున్నట్లు ఈ పుస్తకంలోనే తెలిపారని పీపుల్స్ మ్యాగజైన్ వెల్లడించింది. నిషేధిత LSD డ్రగ్ను పలుమార్లు రుచి చూసినట్లు కూడా బిల్ గేట్స్ వివరించారు. గంజాయి కూడా వాడినట్లు చెప్పుకొచ్చాడు. కానీ వీటి వల్ల ఏ ఒక్క అమ్మాయి కూడా తనకు దగ్గర కాలేదని స్పష్టం చేశారు. అలాగే తాను మొదటిసారి మద్యం తాగిన క్షణాల గురించి సోర్స్ కోడ్ పుస్తకంలో చెప్పుకొచ్చారు. తన స్నేహితుడు పాలు తాగమని బలవంతం చేయడంతో తొలిసారి విస్కీ తాగానని, కానీ అది ఎక్కువే అనారోగ్యానికి గురైనట్లు కూడా వెల్లడించారు. ఇక అప్పటి నుంచి తనకి విస్కీ అంటే నచ్చదని, ఇప్పటికీ దాని వాసన కూడా చూడలేకపోతున్నానని పేర్కొన్నాడు. ఇవి మాత్రమే కాకుండా చిన్ననాటి స్నేహితుడు ఓ రోడ్డు ప్రమాదంలో చనిపోవడం తనను ఎంతగానో కలిచివేసిందని అందులో వివరించారు. తన యవ్వనం వరకు మాత్రమే రాసిన ఈ పుస్తకం ఫిబ్రవరి 4వ తేదీన విడుదల కాబోతుండగా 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 మున్ముందు రాబోతున్న పుస్తకాల్లో మిగతా విషయాలు చెప్పబోతున్నారు. అందులో ఉద్యోగ జీవితం, మైక్రోసాఫ్ట్ ప్రయాణం, మెలిందా గేట్స్తో వివాహం, దాతృత్వ కార్యక్రమాలు ఉండబోతున్నాయి.